హాయ్ నమస్తే ఫ్రెండ్స్. మన Salman Raju గారు ఒక మల్లెపూల టాపిక్ మీద కొంచెం డిస్కషన్ జరిగింది కదా. అది జరిగిన క్ష ప్రదేశంలో నేను అక్కడ జరిగిన విషయం ఏంటో మీకు జరిగిన విషయం ఏంటో కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను. నేను అక్కడ పూ పూలు అమ్ముతూ ఉండేవాడిని. ఇదిగో నా పూల బుట్ట కూడా చూడండి ఒకసారి ఫ్రెండ్స్. చూసారు కదా నా పూల బుట్ట. ఆ పూల బుట్ట మీద మేము పూలు అమ్ముకుంటూ ఉంటాం. మాది గురువాయపాలెం గోనిపొడి. వీళ్ళు వాటికే ఇక్కడ చిలకలపేటలో సైడ్ పూలు అమ్ముతూ ఉంటారు బుట్టకేసుకుని. అయితే అది జరిగిన విషయం ఏంటంటే ఆ రోజు కోటాలు జరుగుతున్నాయి. అక్కడ కోటాలు జరుగుతుంటే చుట్టుపక్కల వాళ్ళ నుంచి పిన్నకొండ సైడు, మార్కాపురం సైడు, ఇటు దేశ దేశాల నుంచి ఎక్కడెక్కడ వాళ్ళందరూ వస్తూ ఉంటారు. లేడీస్ కానీ మగవాళ్ళు కానీ కోటాలకి చాలా వేలాది మంది వచ్చారు. అయితే మేము ఏం జరిగిందంటే ఆ రోజు పూలు తీసుకుని అమ్ముకుందామని చిలకలపేట వెళ్ళాం. లేక అక్కడ జనాన్ని చూసి మేము ఆడవాళ్ళు వెళ్తున్నారు కదా పూలు కొంటారేమని చెప్పేసి అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళితే ఏం జరిగిందంటే బయట గేటు బయట లోపలికి వెళ్ళనివ్వలేదులే, గేటు బయట ఉన్నాం. గేటు బయట పూల పెట్టి పెట్టుకుంటే అందులో ఒక పాస్టర్ గారు లోపలికి వస్తున్నాడు. వస్తుంటే చూసి పాస్టర్ గారు అన్నారు, అయ్యా ఈడ ఎవరు కొంటారయ్యా పూలు, వీళ్ళంతా చర్చికి వెళ్ళి ఎవరు పూలు కొంటారయ్యా, ఎందుకు టైం వేస్ట్, బయటకు పోయి అమ్ముకోపోండి అని చెప్పాడు. చెప్పిన ఆయన అతను వినలా. వినకపోతే ఏం జరిగిందంటే అక్కడే పెట్టుకుని గంట రెండు గంటల సేపు ఆడే ఉన్నాడు. సరే కూటాలు అయిపోయినాక వస్తారేమో కొంటారులే అని చెప్పేసి. అయితే ఎవరు కొనలేదు. వస్తున్నారు, రెండు గంటల తర్వాత మూడు గంటల తర్వాత కూటాలు అయిపోయినాయి, వస్తున్నారు. వస్తున్నా కూడా ఎవరు కొంటలేదు. వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, కానీ ఎవరు కొంటలేదు. అయితే ఇంకా లాస్ట్ మూమెంట్ దాకా చూశాను. లాస్ట్లో పాస్టర్ అదే పాస్టర్ గారు మళ్ళీ రిపీట్ అయ్యి వస్తున్నారు, బయటకు వస్తున్నారు. చూసి నన్ను అడిగాడు, ఏందయ్యా ఎవరు కొనరంటయ్యా, ఎవరైనా కొనలేదా అన్నాడు. లేదండి ఎవరు కొనలేదండి, మళ్ళీ గంట రెండు గంటలు సేపు పెట్టి నేను ఎట్టనే కూర్చుని ఉన్నాను, ఎవరిని కొనలేదు అని అని చెప్పాడు. చెప్తే ఆయన అన్నాడు, అయ్యా నేను చెప్పాను కదా అయ్యా వీళ్ళు ఎవరు పూలు కొనర్లే అయ్యా, ఎందుకు టైం వేస్ట్ అని, కాకపోతే బజార్లోకి వెళ్ళి అమ్ముకోపోయా, అటు ఏమన్నా మామూలుగా బయటికి వెళ్ళే వాళ్ళు కొంటారేమో అని చెప్పేసి అని అన్నాను. అది జరిగిన విషయం ఆ రోజు అప్పుడు అక్కడ. సరేలేని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన బుట్ట తీసుకుని బజార్కి వెళ్ళి అమ్ముకున్నాడు. అటు బజార్లో ఊరి మీద తిరిగి అమ్ముకుంటా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాము మేము. అయితే ఆ రోజు జరిగిన విషయం అది. కానీ దాన్ని యూట్యూబ్ ఛానల్లో, సోషల్ మీడియాలో కొంతమంది దాన్ని చాలా విధంగా క్రియేట్ చేసి మాట్లాడారు. ఆ రోజు Salman Raju గారి గురించి మా మాట్లాడటం అనేది అట్లా కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. కానీ జరిగిన విషయం ఏంటంటే అది జరిగిన విషయం. ఆ రోజు పక్కన మేము కూడా చూస్తూనే ఉన్నాము. ఆ రోజు పాస్టర్ గారు ఆ మాట చెప్పాడు. నేను అయినా కొంటారులే అని చెప్పేసి మూర్ఖంగా నిలబడ్డాను. కానీ ఎవరు కొనలేదు. ఆయన అన్నాడు, బజారు వెళ్ళి అమ్ముకపోయా, అటు బజార్కి వెళ్ళి అమ్ముకోయా కొంటారు, ఇక్కడ ఎవరు కొనర్లే, ఎందుకు టైం వేస్ట్ అని చెప్పాడు. అది ఫ్రెండ్స్ జరిగిన విషయం అది.